కాప్సికం కూర ఆలు కాంబినేషన్తో ఇది. దీనికి కావలసిన పదార్థాలు: ఓ పావు కిలో కాప్సికం క్లీన్ చేసుకుని మంచిగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. మనకి ఇష్టం లేకపోతే ఇందులో సీడ్స్ ఉంటాయి, సీడ్స్ తీసేయచ్చు, లేకపోతే సీడ్స్తో కూడా తరుక్కోవచ్చు, మన ఇష్టం. ఒక మీడియం సైజు ఆలు, ఆలు లేక బంగాళదుంప అని కూడా అంటాం కదా దీన్ని, అందుకని మీడియం సైజు ఆలుగడ్డ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. దీన్ని కొద్దిగా వాటర్లో తరుక్కుంటే కనుక నల్లపడిపోకుండా ఉంటాయి ముక్కలు, అందుకని వాటర్లో తరిగి పెట్టాను. ఇది ఇది తయారు చేసుకునే విధానం, ముందుగా ఒక మూకుడు పెట్టుకుని ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కాక చిన్నగా తరిగి పెట్టుకుని క్యాప్సికమ్ ముక్కలు, ఇందులోనే చిన్నగా తరిగి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు. ఇవి చిన్నగా తరిగితే తొందరగా మగ్గుతాయి కూరతో పాటు సమానంగా, అందుకని ఇలా ఈ విధంగా చిన్నగా తరిగాను. రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, కూరకి సరిపడే ఉప్పు. కూర చాలా ఈజీగా తీసుకోవచ్చు, చేసుకోవచ్చు. ఇది తొందరగా కూడా అయిపోతుంది, తొందరగా మగ్గుతుంది. క్యాప్సికమ్ కదా, తొందరగా మగ్గిపోతుంది. ఆలూను చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొద్దిగా మూత పెట్టి ఓ టెన్ మినిట్స్ కొద్దిగా మగ్గించుకోవాలి. బాగాను బాగా మిక్స్ చేయాలి, బాగా మిక్స్ చేయాలి. ఉప్పు పసుపు అన్నీ కలిపి కొద్దిగా సిమ్లో పెట్టి మనం ఉడికించుకుంటే కొద్దిగా తొందరగా మగ్గుతుంది కూడా. అంతా ఈక్వల్గా ఆలుగడ్డ ఇది క్యాప్సికము అన్నీ తొందరగా ఈక్వల్గా మగ్గుతాయి అన్నమాట. అందుకని కొద్దిగా సిమ్లో పెట్టి మనం మగ్గించుకోవాలి. చాలా తొందరగా కూడా అయిపోతుంది కూర. కూర మగ్గుతుంది బాగాను. మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి మాడిపోకుండాను. కొద్దిగా మూత పెట్టి మనం చేసుకుంటున్నాం కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గుతుంది కూర. కూర బాగా మగ్గింది, ఆలు కూడా బాగా మగ్గాయి నూనెలోను. ఇదిగో ముక్కితే మనం ముట్టుకుంటే కూడా మెత్తగా అవుతున్నాయి. క్యాప్సికమ్ కూర మగ్గుతోంది. కూర మగ్గేలోగా ఒక మూడు స్పూన్ల కూర కారం. కూర కారం ఆల్రెడీ ఎలా తయారు చేయాలి ఏంటి డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను.
ఒక రెండు స్పూన్లు నువ్వుల కారం, కొద్దిగా మనం వాటర్ పోసి మిక్స్ చేసుకోవాలి దీన్ని. కొద్దిగా వాటర్లో మిక్స్ చేసుకుంటే ఇలా ఉండలు లేకుండా ఉంటుంది. కొద్దిగా జారుగాను మనం వేసేసుకుంటే కూర కూడా కొద్దిగా పలచగా ఉండి బాగుంటుంది. ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేవు, బాగా మిక్స్ అయింది. కూర రెడీ అయింది, బాగా మగ్గి. ఇది మనం ఈ వాటర్లో కలుపుకున్నది కూర కారం, నువ్వుల కారం రెండు మిక్స్ చేసింది ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే మనకి కూర రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత ఈజీగా మనకి కూర రెడీ అయిపోతుందో. ఒక రెండు నిమిషాలు కొద్దిగా మగ్గితే కనుక మనకి ఇది క్యాప్సికమ్ ఆలుగడ్డ కూర రెడీ అవుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం. కూర రెడీ అయింది. మనం పైన కొద్దిగా చిన్నగా కట్ చేసుకు పెట్టుకున్న కొత్తిమీర మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తీసేసుకుంటే మనకి కూర రెడీగా ఉంటుంది సర్వ్ చేసుకునేందుకు. క్యాప్సికమ్ పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టపడతారండి క్యాప్సికమ్ ఆలు కూర. చాలా బాగుంటుంది రుచిగాను.